వచ్చాడు మా మనోజ్ అన్న, దుమ్ము దుమ్ము దేవడానికి వచ్చాడు. మొబైల్ శ్రీరాముడు శ్రీరామ మొబైల్ పలిపోయింది, పలినందుకు బాధలేదు, నాకే టెన్షన్ లేదు. ఇలాంటి సినిమా మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ, ఇలాంటి సినిమాలు మీరు ఎన్నో తీయాలని కోరుకుంటున్నాను. కార్తిక్ గారు, I love you అందరికి.
ఓకే సార్, రోజు
నిలిచిపోతుంది. ఎందుకంటే రీసెంట్గా నేను కాంజూరింగ్ చూశాను, మళ్ళీ రీసెంట్గా వచ్చింది. అది నాకు ఎందుకో అంత ఎక్కలేదు. ఆ తర్వాత మళ్ళీ హర్రర్ ఫిలిం ఎలా తీయొచ్చు అనేది, ఎందుకంటే మనకి రాఘవ లారెన్స్ గారు హర్రర్ అంటే ఒక వైపు తీసుకొచ్చారు, అంత ముందు ఆర్జీవి గారు, అండ్ ఇప్పుడు ఈయన కూడా ఈ డైరెక్టర్ కౌశిక్. సో సినిమా అయితే చాలా బాగుంది నాకు కిష్కింధపురి.
ఆయన ఆడియో ఫంక్షన్లో చెప్పినట్టు ఈ మూవీకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా భయపడతారు, ప్యాక్ అవుతుంది అన్నారు, నిజమేనా అది?
భయపడడం ప్యాక్ అవడం అంతే. ఎందుకంటే భయంకరమైన సినిమాలు చూసా, నాకు భయం పెద్ద అనిపించదు అన్న. హర్రర్ నేను భయపడను, నాకు ఆ దయ్యాలు అయ్యి అసలు నమ్మను, భయపడను. కాకపోతే వైబ్ ఉంది, ఆ హర్రర్ ఫీల్, హర్రర్ వైబ్ ఉంది, పెర్ఫార్మెన్సెస్ బాగున్నాయి. అండ్ ఓవరాల్ సినిమా అయితే ఎంజాయ్ చేస్తారు. అండ్ పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తాం. కిష్కింధ గారి పార్ట్ 2 ఉంటుంది ఖచ్చితంగా.
పార్ట్ 2 ఉందా దీంట్లో?
ఆ పార్ట్ 2 ఎలా ఉండబోతుంది అనేది వెయిట్ చేస్తాం అనమాట.
ఇందులో హీరోయిన్ అది పర్ఫార్మెన్స్ అండ్ హీరో పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అంటే బాగుందంటారు?
బాగుంది, ప్రతి ఒక్కరి పెర్ఫార్మెన్స్ చాలా బాగుందన్న. అదే.